Welcome to our channel కుటుంబ అనుబంధాలు ఎపిసోడ్ నెంబర్ త్రీ. అప్పుడు జానకమ్మ శశికళ పిల్లలు ముచ్చట పడుతున్నారు కదా, ఉండనివ్వండి, ఏమీ కాదు, ప్రియ కూడా ఇక్కడ లేదు, నాకేమీ ఇబ్బంది లేదు, మీరు కూడా ఉండండి అంటారు. లేదు వదిన గారు, పిల్లలకు నెలలు నిండినాక వస్తాను, మాకు కొంచెం పనులు ఉన్నాయి, చూసుకొని వస్తామని చెప్పి అందరికీ నమస్కారం చేసి బయలుదేరారు. జానకమ్మ నమస్కారం పెట్టి అప్పుడప్పుడు వస్తూ ఉండమని చెప్పారు. అలాగే వదిన గారు అని బయటకు వచ్చారు. శశికళ భర్త రామకృష్ణ మాట్లాడుతూ, శశి, చెల్లమ్మ అల్లుడు గారు అంతగా అడిగినప్పుడు ఉండవచ్చు కదా అని అడిగారు. లేదండి, మన పరిస్థితి తెలుసు కదా, శ్రీహాన్ష్కి ఒక చైన్ చేయించడానికి ఎంత కష్టపడ్డాం, అలాగే ఇప్పుడు పుట్టే వాళ్లకు ఏదో ఒకటి చేయాలి, సరేనా? సరే శశి, నువ్వు ఇంత ఆలోచించావని తెలుసుకోలేకపోయాను అని శశిని దగ్గరకు తీసుకున్నారు. ప్రియంవదకు శ్రీలీలకు ఏడవ నెల వచ్చింది. సీమంతం చేద్దామని ఇరు కుటుంబాలు రామకృష్ణ దంపతులు అనుకొని పంతులు గారిని కనుక్కొని ఒకరోజు పెట్టుకున్నారు. ఆ సీమంతంలో సందడి అంతా కూడా శ్రీహాన్స్ మరియు కరణ్లదే. చాలా ఘనంగా సీమంతం వేడుకలు జరిగాయి. ఊరి వారంతా వచ్చి ఆశీర్వదించారు. తరువాత అందరూ భోజనాలు చేసి గిఫ్ట్స్ తీసుకొని వెళ్ళారు. క్రాంతి వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అలాగే క్రాంతి వాళ్ళ పెద్దనాన్నగారి అమ్మాయి వచ్చారు. అందరూ కా కలిసి కాసేపు సరదాగా మాట్లాడుకొని భోజనాలు చేసి క్రాంతి వాళ్ళ కుటుంబం ఇక బయలుదేరుతాం అని అందరికీ చెప్పి వెళ్ళిపోయారు. తరువాత శకుంతల మరియు జానకమ్మ ప్రియకు శ్రీలీలకు దిష్టి తీసి పంపించారు. ప్రియ, ప్రేమ్, శ్రీకాంత్, శ్రీలీల వారి వారి గదుల్లోనికి వెళ్ళిపోయారు. జానకమ్మ గారు శకుంతల గారితో శశికళతో ఇక్కడే ఈ రోజుకి ఉండమనడంతో తప్పక ఆగిపోయారు. క్రాంతి వాళ్ళ తల్లిదండ్రులని ఉండమన్నారు. వాళ్ళకి పొలాలు గేదెలు ఉన్నాయని తప్పక వెళ్ళారు. ఇక రామకృష్ణ దంపతులు కూడా అక్కడే ఉన్నారు. ఇక మన జంటల్లోకి వద్దాం. ప్రేమ్, ప్రియా. ప్రియా, నువ్వు ఈరోజు చాలా బాగున్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అని ప్రేమ్ అన్నాడు. ఇప్పుడా చెప్పేది, ఉదయం నుంచి ఎదురు చూస్తున్నా మీరేమైనా చెప్తారేమో అని ఇప్పుడు చెప్తున్నారు అని అలిగి కూర్చుంది. దానికి ప్రేమ్, అయ్యో మా ప్రియకి కోపం వచ్చింది ఎలాగా అంటూ ప్రియ వంటి మీద గోల్డ్ అంతా తీస్తూ, సరే నువ్వు ఫస్ట్ ఫ్రెష్ అయ్యిరా, నేను నీ అలక పోగొడతాను అని అన్నాడు. సరే అని ప్రియ ఫ్రెష్ అవటానికి వెళ్ళింది. ప్రియ వచ్చేలోపు ప్రేమ్ కూడా ఫ్రెష్ అయ్యి ప్రియ కోసం మ్యాక్సీ తీసిపెట్టి దాని మీద ఒక బాక్స్ పెట్టాడు.
దాని మీద బాక్స్ చూసి ఏంటబ్బా ఇది అని ఓపెన్ చేసి చూసి, wow Prem, I love you, మర్చిపోయావు అనుకున్నాను అని దానిలోని జిలేబీ తీసుకొని ఇష్టంగా తింటుంది. ప్రేమ్కి తెలుసు ప్రియకు జిలేబీ అంటే ఇష్టమని, అందుకే తెచ్చాడు. ప్రియ హ్యాపీనెస్ చూసి ప్రేమ్ చాలా సంతోషించాడు. తను తింటూ ఉంటే ప్రేమ్ ప్రియకు మ్యాక్సీ వేశాడు. ప్రియ తినేసి ఇక పడుకో, ఉదయం అంతా కూర్చొని ఉన్నావా అని పడుకోబెట్టి ఆయిల్తో అరికాళ్ళు మర్దనా చేశాడు. ప్రేమ్ కాళ్ళు నొక్కుతుంటే హాయిగా అనిపించి అలానే పడుకుంది. ప్రేమ్ ప్రియ వైపు చూసి ప్రియ నిద్రపోవటం చూసి చిన్నగా నవ్వుకొని తన దగ్గర ఉన్న జిలేబీని తీసి తన మూతి తుడిచి నుదుటిపైన ముద్దు పెట్టి దుప్పటి కప్పి దగ్గరకు తీసుకొని పడుకున్నాడు. Thank you all. ఇది నా మొదటి కథ. మీరందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీ కనుక ఇది నచ్చితే like, share, subscribe. Thank you. ఈరోజు చిన్న స్టోరీ ఇచ్చానండి. రేపు చాలా పెద్దగా ఇవ్వటానికి ట్రై చేస్తాను. Thank you.